ఐదు اے کیمرہ دی کیمرہ ಏರಿಯಾ <laughs> ಅಂತ <laughs> आ लव यू कृष्णा आ लव यू आ लव यू कृष्णा यार क्या बोल रहा है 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 ఎక్కడ సొల్యూషన్ రావట్లే ఇరవై ఏళ్ళ నుంచి ఈ ఈ బస్ స్టాండ్ సంబంధించిన ఇష్యూ నాకు మూడు నెలల క్రితం ఒక ఇన్ఫర్మేషన్ ఉంది తర్వాత రీసెంట్గా కౌన్సిల్లో మాట్లాడే ముందు కూడా కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్నాను చేసుకొని నేను నారాయణ గారు అడిగితే ఆయన సొల్యూషన్ అయితే చెప్పారు సరే ఇక డైరెక్ట్గా వచ్చి చూసి సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటనేది చూసుకొని మాట్లాడారు డిపో మేనేజర్ గారు మొత్తం మా శ్రీకాకుళం అర్బడ్ చైర్మన్ గారు మా మిగతా కార్యకర్తలు అందరూ వచ్చాం ఇరవై సంవత్సరాల నుంచి పరిష్కారం సమస్య పట్ల ఎలా చేయించు అనేది నేను కొంచెం డీటెయిల్డ్గా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామని మేము నిర్ణయించుకున్నాం ఇప్పుడు రోజుకి అరవై వేల మంది ప్రయాణికులు ప్రయాణించేటువంటి బస్ స్టాండ్ ఈ పెద్ద బస్ స్టాండ్ అరవై అరవై వేల మంది ప్రయాణించేటప్పుడు వర్షం వచ్చి ఒక మూడు నెలల పాటు వాటర్ బాగా నిలవ ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు అంతేకాకుండా ఎక్కడ గుయ్యుద్దో ఎక్కడ ఏముందో తెలియకుండా వాటర్ ప్లాగ్డ్ ఏరియాలో నడిచేయడం అనేది ఒక ప్రమాదకరమైన విషయం అలాగే వాటర్ ఇంకా ఎక్కువైపోతే బస్ స్టాండ్ ఈ కాంప్లెక్స్లో కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇదేంటంటే నేను అడిగినప్పుడు ఏంటంటే వాటరు తీసి బయటికి మెయిన్ డే అండ్ నైట్ దీంట్లో సెంట్రల్ జంక్షన్ డ్రైన్లో తలుపుతామని మీరు ఆలోచిస్తున్నారు అది ఒక సొల్యూషన్ అది టెంపరీ సొల్యూషను దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే యాక్చువల్గా బస్ స్టాండ్ తాలూకు ఇంటిగ్రేటెడ్ బస్ స్టాండ్ కనుక క్రియేట్ చేయగలిగితే బస్ స్టాండ్ ఈ లో లెవెల్ నుంచి హైట్ లేపితే అన్ని రకాలుగా ఉపయోగపడితే వాటర్ ఉండడం తగ్గుతుంది అలాగే ఇరవై ఐదు ప్లాట్ఫామ్స్ ఉన్నది నలభై ప్లాట్ఫామ్స్ డెవలప్ చేయొచ్చు అలాగే అలా డెవలప్ అయిన తర్వాత ఈ ఏరియాని కొంచెం ఆర్టీసీ వారికి ఉపయోగపడేలాంటి కమర్షియల్గా కూడా ఇన్కమ్ జనరేటెడ్ ఇదిగా మార్చచ్చు నేను కొంచెం డీటెయిల్స్ తీసుకున్నాను నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్లో ఈ ప్రపోజల్ వారి ముందు పెడతాను ఆర్టీసీ ఏదైతే మన ట్రాన్స్పోర్ట్ గారు ఉన్నారో వారి ముందు పెడతాను అలాగే దీనికి కొంచెం పై దృష్టికి పైకి తీసుకెళ్ళి అందరితో మాట్లాడి అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా బస్ స్టాండ్స్ అంటే లో లెవెల్లో పళ్ళ ప్రాంతాల్లో ఉన్న ఏరియాలో ఉన్న బస్ స్టాండ్స్ అన్నీ కూడా చాలా వరకు ఇలాంటి సమస్యలు కానీ అన్నిటికన్నా హైయెస్ట్ సమస్య శ్రీకాకుళం బస్ స్టాండ్ సో ముందు దీన్ని సాల్వ్ చేసుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది మేము ఈ విషయాన్ని ఇంకొంచెం డీటెయిల్స్ తీసుకొని ఖచ్చితంగా దీన్ని కౌన్సిల్లో మీరు కొనసాగించి ఒక కౌన్సిల్ మెంబర్గా నాకు ఎంతవరకు అవకాశం ఉన్నంతవరకు మీకు ఈ ప్రయత్నం చేస్తారని నేను దగ్గరికి చెప్తున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ డెవలప్ చేస్తుందా అది నెంబర్ ఆఫ్ ప్రపోజల్స్ ఉన్నాయండి పీపీటీలో కానీ లేకపోతే ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ అంటే ఇది మెయిన్గా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఉంది ట్రాన్స్పోర్ట్ ఫెసిటీలో ఉంది సో పీపీటీ లాగా చేయాలని ఒక ప్రపోజల్ ఉంది ఆ ఐటీ కొంచెం డీటెయిల్గా తీసుకుని దీనికి తీసుకోవాలి పీపీటీ కూడా అసలు మంచి ఐటీ అది కూడా పెట్టేసి గతంలో కూడా ఎన్నిక సార్లు విజిట్ చేశారు సార్ చాలా మంది చూశారు ప్రతి సంవత్సరం కూడా వరద వస్తే ఇక్కడ అసలు ఉండలేని పరిస్థితి అనేది సార్ అంటే సూచించారు ఏంటంటే ఇక్కడ వాటర్ని ఒక లో లెవెల్ ఏరియా తీసుకుంటే క్యాచ్మెంట్ అని అక్కడి నుంచి లిఫ్ట్ చేసి డే నైట్ జంక్షన్ ద్వారా డైరెక్ట్ నాగ్లో పంపించడానికి ఒక ఐడియా అది టెంపరీ సొల్యూషన్ అని వాళ్ళే చెప్తున్నారు మన నారాయణ గారు కూడా అదే మాట చెప్పారు అయితే దానికంటే బెటర్ సొల్యూషన్ చేయగలిగే సొల్యూషన్ అనేది ఇంటిగ్రేటెడ్ బస్ స్టాండ్ అది కొంచెం ఖర్చుతో పని పనైనా అది చేయాల్సిన అవసరం ఉంది ఈ మధ్యకాలంలో మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ పెద్దవాళ్ళందరూ కూడా స్త్రీ శక్తి అని చెప్పి పెట్టి ఎక్కువ మంది మహిళలకు అవకాశం ఇచ్చారు ఫ్రీ బస్సు దానివల్ల ట్రాఫిక్ ఇంకా పెరిగిపోవడం వల్ల ఇబ్బందులు ఇంకా పెరుగుతున్నాయి ముందు వాళ్ళు చేస్తున్నటువంటి మంచి పనికి ఇలాంటి బస్ స్టాండ్స్ కొంచెం బెటర్గా చేయగలిగితే ఏదైతే ఈ స్త్రీ శక్తి అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చి మహిళలకి ప్రాధాన్యత ఇస్తున్నారు అది కొంచెం సమర్థవంతంగా చేయడానికి ఉపయోగపడుతుందని నా ఉద్దేశం డెఫినెట్గా దీన్ని కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి ఈ బస్ స్టాండ్ ఆధునీకరించడానికి ఎంతవరకు ప్రయత్నించడం దయచేసి మెయిన్గా నాకు ఇక్కడ వచ్చే శ్రీకాకుళం ఏరియాలో ఉన్నటువంటి బ్రాండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కోకూడదు పిల్ల పాకుల వస్తారు రకరకాల ఎకనామికల్ ఆర్థికంగా వ్యాధులు కానీ మంచితరగ వాళ్ళు కానీ ఊయెవరు వాళ్ళందరూ కూడా ఇబ్బంది లేకుండా కంఫర్టబుల్గా ఉండేలాగా మేము ట్రై చేద్దాం అవన్నీ ఇక్కడ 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 నేను ఓన్లీ కన్ఫైన్ టు బస్ స్టాండ్ ఈ అలాగే తర్వాత వచ్చే ఫస్ట్ ఫోకస్ ది ఇమ్మీడియట్ ప్రాబ్లమ్ రోడ్ ఇచ్చే నెక్స్ట్ రైనీ సీజన్ అయిపోయి నెక్స్ట్ నెక్స్ట్ రైనీ సీజన్ కన్నా ఒక సొల్యూషన్ ఐదర్ లిఫ్టింగ్ ఇన్ ద వాటర్ ఆర్ ఇంకేదన్నా చేయటానికి ఆశ దాని మీద డిస్ట్ పెడుతుంది మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు మిగతా విషయాలు మాడ థ్యాంక్ యూ